హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి వేడి వేడి అన్నంలో avakaya వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి avakaya ఎలా పెట్టామనేది వీడియోలో షేర్ చేసుకుంటాను మీతోని. ఇంకా నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ అత్తయ్య చూసారా, మాకు పక్కనే ఉంటారనమాట. ఈ అత్తయ్య మాకు avakaya కలిపారు. చాలా అంటే చాలా బాగా కలిపారు ఆవకాయని. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. సమ్మర్లో ఎక్కువ mango స్పెషల్స్ కదా, ఈ మ్యాంగోస్తో కొన్ని పికిల్స్ అయితే పెట్టుకుంటాము. అలాగే మ్యాంగోస్తో కొన్ని రెసిపీస్ చేసుకుంటాం కదా. మేమైతే మంచిగా తీపి avakaya అలాగే కారం avakaya కూడా పెట్టించాము. ఈ అత్తయ్య చాలా బాగా పెట్టారు. చూపిద్దామని చెప్పి మొత్తం వీడియో తీశాను, కానీ ఆ వీడియో క్లిప్ ఎలా మిస్ అయిందో మిస్ అయిపోయింది. అందుకే అంటారు ఎప్పుడు అప్పుడు పోస్ట్ చేయాలని, కానీ నేను కొంచెం లేట్ చేశాను కదా, ఆ వీడియో మిస్ అయిపోయింది. కానీ కొన్ని క్లిప్స్ ఉంటే ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. అయితే ముందుగా మ్యాంగోస్ని బాగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని వాటిలో కొంచెం మేమైతే అది కేజీ ఇది కేజీ పెట్టామన్నమాట. దానికోసము కేజీ ఆవాలు, అలాగే కేజీ ఉప్పు, కేజీ కారం పొడి, కేజీ ఈ శనగ నూనె ఉంటుంది కదా, శనగ పలుకుల నూనె, ఆ నూనె తెచ్చి అవన్నీ కూడా ముందుగా మిక్స్ చేశారు. అందులో avakaya మామిడికాయ ముక్కలు వేసి బాగా కలిపారు. కొన్ని సపరేట్ చేశారనమాట. కొన్ని తీపి avakaya కోసం సపరేట్గా, కారం avakaya కోసం సపరేట్గా వేశారు. కారం avakaya టూ త్రీ డేస్కి రెడీ అయిపోతుంది. తీపి avakaya కొంచెం ప్రాసెస్ అనమాట. ఎందుకంటే అందులో మనం బెల్లం వేసి ఒక నైన్ డేస్ ఊరనివ్వాలి. అవి కొంచెం ఊరిన తర్వాత ఊట వేరేగా ముక్కలు వేరేగా సపరేట్ చేసి ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పీసెస్గా కట్ చేసుకొని ఆ ఊటలో ఈ ముక్కలు కలిపేసుకోవాలన్నమాట. ఏదైనా ఎక్స్ట్రా తొక్కు ఏదైనా ఉంటే తీసేయాలి. తీపి avakaya కూడా అప్పుడు రెడీ అవుతుంది ఒక టూ త్రీ డేస్ తర్వాత. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నట్లు మీరు కూడా avakaya పెట్టారా? పెడితే తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేయడము, నాకైతే చాలా బాగా అనిపించింది. avakaya పెట్టడం కష్టమేమో అనుకున్నాం, కానీ ఆవిడ హెల్ప్ చేయడం వల్ల ఎంత ఈజీగా అనిపించింది. ముక్కలన్నిటికి కూడా ఊట అంతా కూడా బాగా మిక్స్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే తీపి avakaya కూడా రెడీ అయిపోతుంది. ఇయర్లీ వన్స్ ఇలా avakaya పెట్టేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మా పిల్లలైతే avakaya అంటే చాలా ఇష్టము. వాళ్ళు ఏం చేస్తారంటే షాపుల్లో మామూలుగా డబ్బాలతో తీసుకొచ్చినవి వెంట వెంటనే అయిపోతుండేవి అన్నమాట. ఇంకా అలా అని చెప్పి ఇలా avakaya అయితే పెట్టించేసాను. ఇంకా హ్యాపీగా ఒక వన్ ఇయర్ వరకు సరిపోతుంది avakaya. Avakaya పెట్టేసిన తర్వాత అందులో కొంచెం మా అమ్మ వాళ్ళకి, అక్క వాళ్ళకి కూడా పంపించేసాను. avakaya ఉంటే ఒక కాంబినేషన్ చెప్పండి, పప్పుతోని, అలాగే సాంబార్ తోటి, చక్క రోటీతోటి, అన్నంతోటి, పెరుగన్నంతోటి, దేనితోనైనా తినేయవచ్చు హ్యాపీగా. ఇంట్లో కర్రీస్ లేకపోయినా ఇంకా ఫైనల్లీ avakaya అయితే రెడీ అయిపోయింది. ఇది కారం avakaya చూసారా, చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్ వచ్చింది. అలాగే తీపి avakaya కూడా త్రీ డేస్ తర్వాత రెడీ అయిపోతుంది. ఇంకా మనం ఇయర్లీ avakaya ఉంటే ఇంకా తిరిగి చూడవసరం లేదు. ఇంకా ఇంట్లో పిల్లలైతే ఎంత avakaya షాప్లో తెచ్చింది వెంట వెంటనే అయిపోతుంటాయి అనమాట. ఎలా ఇలా ఇయర్లీ వన్స్ మనం avakaya పెట్టేసుకుంటే హ్యాపీగా ఇంకా తిరిగి చూడవసరం లేదన్నమాట. ఇంకా తీపి avakaya కూడా రెడీ అయిపోయింది. ముక్క కూడా బాగా నానిన తర్వాత ఇంకా మనం తినేయడమే. చాలా బాగా అయితే వచ్చింది. మీరు కూడా avakaya పెట్టుకున్నారా? తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఫైనల్లీ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని ట్యాప్ చేస్తే నేను ప్రతిరోజు చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.